దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేవాలయాల్లో వేటికవే తమదైన ప్రత్యేకతను కలిగి ఉన్నాయి. పలానా గుడిని దర్శించుకుంటే సంతాన భాగ్యం కలుగుతుందని, ధనలక్ష్మి వరిస్తుందని, శని తొలగిపోతుందని, పాపాలు పోతాయని ఇలా రకరకాలుగా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఇక పాప పరిహారాల కోసం కొందరు భారీ ఎత్తున ఖర్చు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. అయినా చేసిన పాపం పోయినట్టుగా ఏ దేవుడు మనకు సర్టిఫికేట్ ఇవ్వడు, అంతా మన నమ్మకం మాత్రమే. కానీ రాజస్థాన్లోని ఒక ప్రాచీన ఆలయంలో ఈ ఏర్పాటు కూడా ఉందంటే నమ్మశక్యం కాదు. ఈ ఆలయం గత కొన్ని శతాబ్దాలుగా తీర్థయాత్రలకు ప్రసిద్ధిగాంచింది. ఆలయాన్ని గిరిజనులు హరిద్వార్ అని కూడా పిలుస్తారు. ఇక్కడే ఎన్నో ఏళ్లుగా భక్తులకు చేసిన పాపం పోయినట్లుగా ధృవీకరణ పత్రాలు ఇచ్చే ఆచారం ఉంది. దీన్నే గౌతమేశ్వర్ మహాదేవ్ పాపమోచన తీర్థంగా పిలుస్తారు. ఈ ఆలయం పక్కనే మందాకిని పాప విమోచని గంగాకుంద్ అనే రిజర్వాయర్ ఉంది. ఆ జలాశయం నీటితో స్నానం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక ఆ గుడిలో కేవలం పన్నెండు రూపాయలు చెల్లించి పుణ్యస్నానం చేయొచ్చు. రిజర్వాయర్లోకి వెళ్ళలేని వారు గుడిలోని వాటర్ ట్యాంక్లో నింపిన రిజర్వాయర్ నీటితో స్నానం చేసినా కూడా సరిపోతుంది. చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు భారీగా ఈ ఆలయానికి తరలిస్తుంటారని, వారందరికీ పాప విమోచన సర్టిఫికెట్ కూడా ఇస్తామని ఆలయ పూజారి తెలిపారు. ప్రతి ఏడాది ఆలయంలో దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల పాప విమోచన ధృవీకరణ పత్రాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ ఆచారం దేశానికి స్వాతంత్రం రాకపూర్వం నుంచి కొనసాగుతున్నట్లుగా దేవాలయ అధికారులు చెప్తున్నారు.